జనసేన రాష్ట్ర కార్యదర్శి పోసపల్లి సరోజ ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఆమె రాజీనామాను అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు సమర్పించారు. ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడుతూ తమ స్వార్థం కోసం రాజకీయాలను, కార్యకర్తలను వాడుకుంటున్న వారికి టికెట్ ఇచ్చారని, నిస్వార్థంతో ప్రజాసేవ చేయాలంటే అవకాశాలు రావాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చుట్టూ కాపు కోటరీ ఒకటి ఉండి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పనిచేయకుండా చేస్తున్నారని విమర్శించారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. ఇక బీసీలకు జనసేనలో విలువ లేదని ఆరోపించారు.
ఇదే కదండి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. నాదెండ్ల మనోహర్ అనే వ్యక్తి ఈరోజు పార్టీని సర్వనాశనం చేసేసాడు. ఆయన ఒక క్యాబినెట్ హోదాలో ఉండి ఒక పాలసీ మ్యాటర్ తెలిసిన వ్యక్తిగా, స్ట్రక్చర్, పార్టీ స్ట్రక్చర్ తెలిసిన వ్యక్తిగా ఈరోజు జనసేన పార్టీని ఏం చేశారు? పవన్ కళ్యాణ్ గారు మొన్న మీటింగ్లో, తాడేపల్లిగూడెం మీటింగ్లో చెప్తున్నారు, మనకి పోల్ మేనేజ్మెంట్ లేదు, బూత్ మేనేజ్మెంట్ లేదు, వాళ్ళకి ఫార్టీ ఇయర్స్, తెలుగుదేశం వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ అనుభవం ఉంది కాబట్టి వాళ్ళకే మనం ఇద్దాము, వాళ్ళతో పాటు అడుగులేసి నడుద్దాము, వాళ్ళతో సమానంగా నడుద్దామని చెప్పడం జరిగింది. పోల్ మేనేజ్మెంట్, బూత్ మేనేజ్మెంట్ లేకపోవడం అనేది ఇన్ఛార్జీలు తప్ప ప్రతి నెలకొకసారి ఇక్కడికి వచ్చి క్లబ్లో ఉండి, నాదెండ్ల మనోహర్ అనే వ్యక్తి ఇక్కడికి వచ్చి క్లబ్లో స్పెండ్ చేసి ఒక డే అంతా కూడా ఏదో మీటింగులు పెడుతున్నామని చెప్పేసి మూడు నాలుగు రోజులు ఇక్కడే స్పెండ్ చేసి పోల్ మేనేజ్మెంట్ కానీ బూత్ మేనేజ్మెంట్ కానీ చేయకుండా ఏం చేస్తున్నారు? ఇది నేను పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా జనసేన పార్టీని ప్రశ్నిస్తున్నాను. ప్రశ్నించమని మా నాయకుడే నేర్పాడు. ఆయన స్ఫూర్తితోనే ఆయన స్ఫూర్తితోనే పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోనే ఈరోజు నేను ధైర్యంగా నేను మాట్లాడుతున్నాను, ప్రశ్నిస్తున్నాను. ఈరోజు జనసేన పార్టీ ఏం చేస్తుంది? పోల్ మేనేజ్మెంట్, బూత్ మేనేజ్మెంట్ లేకుండా దశాబ్ద కాలంగా పార్టీలో ఉన్నారు కదా ఆయన, దశాబ్ద కాలం పార్టీని నడిపారు కదా ఆయన, ఇప్పటికీ కూడా పోల్ మేనేజ్మెంట్, బూత్ మేనేజ్మెంట్ లేదు అంటే ఎవరు ఎవరి వైఫల్యం కారణం ఇది?